ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయ సముదాయం, అడవుల్లో మొక్కలతో కప్పబడిన పురాతన శిల్పకళా వైభవం. ఇది మనం ఊహించని రహస్యాలను దాచుకున్న మహామందిరం. ఇది అంగ్కోర్ వాట్ దేవాలయం, కంబోడియా దేశంలోని ఒక అద్భుత మిస్టరీ. అంగ్కోర్ వాట్ అంటే శివాలయ నగరం అనే అర్థం. ఇది పన్నెండవ శతాబ్దంలో కెర్మ్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండే ప్రాంతంలో నిర్మించబడింది. సూర్యవర్మన్ టూ అనే రాజు నిర్మించిన ఈ ఆలయం మొదట్లో విష్ణువుకి అంకితమైంది, కానీ కాలక్రమేణా శివునికి కూడా పూజార్థం అయ్యింది. ఇది కేవలం ఓ దేవాలయం కాదు, ఇది ఓ కాలయంత్రం, ఇది ఓ రహస్య గ్రంథం, ఇది ఓ పురాతన నాగరికత గొప్పతనానికి జీవిత సాక్ష్యం. ఈ ఆలయం నూట అరవై రెండు హెక్టార్ల వైశాల్యంలో విస్తరించి ఉంది, అంటే దాదాపు నాలుగు వందల ఎకరాలు. ఆలయాన్ని చూడగానే మనం ఒక సమాంతర ప్రపంచంలోకి వెళ్ళినట్లు అనిపిస్తుంది. లోపలికి ప్రవేశించే సమయంలో ఐదు భారీ గోపురాలు, సరిగ్గా సమాంతరంగా ఉన్న ప్రహారీ గోడలు, ఇవన్నీ ఖచ్చితమైన గణిత ప్రమాణాలతో నిర్మించబడ్డాయి. ఇది నక్షత్రాల గమనానికి తగ్గట్టుగా నిర్మించబడింది. సూర్యుడు ఎక్కడ మొదలవుతాడో, చంద్రుడు ఎక్కడ దిగుతాడో, ఇక్కడి నిర్మాణం అంతా ఖచ్చితంగా అదే లైన్లో ఉండడం ఒక యాదృచ్ఛికం కాదేమో. ఈ దేవాలయం పూర్తిగా రాళ్లతో నిర్మించబడింది, కానీ ఒక్క చెక్క పెట్టు కూడా ఉపయోగించలేదు. అంతేకాదు, ఈ రాళ్లను దాదాపు యాభై కిలోమీటర్ల దూరం నుండి తీసుకువచ్చారు. ఎలా? ఆ రహస్యం ఇంకా తేలలేదు. ఆలయంలోని ప్రతి గోడపై ఓ కథ, ప్రతి శిలపై ఓ రహస్యం. విష్ణువు అవతారాలు, రాక్షసుల యుద్ధాలు, సముద్ర మదనం, ఇంకా ఇలాంటివి మరెన్నో. మీరు గమనిస్తే గోడలపై ఉన్న శిల్పాలు కొన్ని నేటికీ అంతుబట్టని విధంగా ఉన్నాయి. కొన్ని శిల్పాల్లో స్పేస్ షిప్లకు సమానమైన ఆకృతులు కనిపిస్తున్నాయి. ఇంకొన్ని శిల్పాల్లో డైనోసార్ లాంటి జంతువులు కనిపిస్తున్నాయి. అయితే ఈ దేవాలయం కట్టినప్పటి నాటికి డైనోసార్లు ఎప్పుడో అంతరించిపోయాయి కదా, అప్పుడు ఈ ఆకృతులు ఎలా వచ్చాయి? ఇది కేవలం కళ మాత్రమే కాదు, ఇది ఓ గోప్య సంకేతమని విశ్వాసం. ఈ ఆలయం సమాంతరంగా ఈక్వేటర్కు సరిగ్గా అమర్చబడి ఉంది. ఈ విధమైన ఖచ్చితమైన ఖగోళపు మ్యాపు ఆ కాలంలో ఎలా సాధ్యమైంది? ఎవరైనా ప్రాచీన తారాగణ శాస్త్రజ్ఞులు ఉన్నారా? లేక అంతటి విజ్ఞానం ఎలా కలిగింది? ఈ ఆలయం కింద ఉన్న కొంత భాగం ఇప్పటికీ నావిగేట్ చేయలేదు. అదే రహస్య మార్గాలు. లైడార్ టెక్నాలజీ ద్వారా చేసిన స్కాన్లలో ఆలయం చుట్టూ చదరపు కిలోమీటర్ల మేర పురాతన నగర నిర్మాణాలు బయటపడ్డాయి. అర్థమైందా? ఈ ఆలయం చుట్టూ అంతర్భాగంలో ఓ నగరం నిర్మించబడి ఉంది. ఇది ఒక సాధారణ ఆలయం కాదు, ఓ పురాతన రాజధాని కేంద్రం. ఇక్కడికి వెళ్లిన వారికి ఒక అనుభూతి తప్పదు, ఓ నిశ్శబ్దం. కానీ అదే నిశ్శబ్దంలో లోతైన చీలిక ఉంటుంది. శిలల మీద చేతివ్రాతలు, వారిలో కొన్ని రాసినవాడు మనిషి కాదు అన్నట్టుగా ఉంటాయి. బ్రహ్మాండ శిల్పకళ ఓ ప్రామాణిక, నాటి బిల్డింగ్ టెక్నాలజీకి మించిన మ్యాజిక్. స్థానికుల కథనం ప్రకారం కొన్ని రాత్రుల్లో ఆలయ శిఖరాలపై అజ్ఞాత కాంతులు కనిపిస్తాయట. కొంతమంది అప్సరసలు నర్తిస్తున్న దృశ్యాలు కనిపించాయట. ఇది భ్రమ లేక ఏదైనా వైబ్రేషనల్ ఎనర్జీనా? శాస్త్రం దీన్ని ఇంకా అర్థం చేసుకోలేకపోయింది. అంగ్కోర్ వాట్ మనకు ఒక విషయం చెబుతోంది. మన పూర్వీకులు కళాకారులే కాదు, గణిత శాస్త్రవేత్తలు, ఆర్కిటెక్ట్స్, ఖగోళ నిపుణులు కూడా. వాళ్ళ నిర్మాణాలు చూడాలంటే గైడ్ అవసరం కాదు.
మన కళ్ళు కావాలి, మన ఆలోచనలు కావాలి. ఇలాంటి అసాధారణమైన రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ mohit media ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.